Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు ఫాల్గుణ ఆదివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున సూర్య భగవానుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందడానికి, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోవడానికి ఏ కథ వింటే మనకు ఇవన్నీ కూడా జరుగుతాయో ఇప్పుడు మనం ఆ కథ తెలుసుకుందాం. ఈరోజు ఒక కథను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొనేటటువంటి కథ తెలుసుకుందాం. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. వారు ఎంతో పేదవారు. అయితే ఆ బ్రాహ్మణ జంటకు ఒక కుమార్తె ఉండేది. అలాగే ఒక కొడుకు కూడా ఉండేవారు. కొడుకుకు పెళ్ళవుతుంది. కోడలు అత్తమామలను చాలా చక్కగా చూసుకుంటూ ఉండేది. అయితే ఒకనాడు కూతురు చిన్నపిల్ల. ఇలా ఉండగా వాళ్ళింటికి ఒక యోగి భిక్షకు వస్తాడు. అయితే అతను ప్రతిరోజు కూడా వస్తూ ఉండేవాడు. వచ్చినప్పుడల్లా ఆ ఇంట్లో ఉన్నటువంటి కూతురు ఆయనకు బియ్యం వేస్తూ ఉండేది. ఆ విధంగా ఆమె బియ్యం వేసేటప్పుడు ఆ యోగి నీకు గంగా స్నాన ఫలితం కలుగుగాక అంటూ దీవిస్తూ ఉండేవాడు. అలాగే ఆ విధంగా కోడలను చూసి మాత్రం దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతీ భవ అంటూ దీవిస్తూ ఉండేవాడు ఆ యోగి. అయితే ఇదంతా గ్రహించినటువంటి కూతురు ఆ విషయాన్ని తన తల్లిదండ్రులకు వివరించి చెబుతుంది. కూతుర్ని మాత్రం గంగా స్నాన ఫలితం కలుగుగాక అని, అదేవిధంగా కోడలను మాత్రం సౌభాగ్యవతీ భవ, దీర్ఘ సుమంగళీ భవ అని దీవించడం వెనుక ఈ రహస్యం ఏమిటో ఉంది, తప్పకుండా తెలుసుకోవాలి అని చెప్పి వారు అనుకుంటారు. కానీ కూతుర్ను అలా దీవించడం చూసి ఎంతగానో దుఃఖించారు. మరుసటి రోజు ఆ యోగి వస్తే తప్పకుండా వారిని నిలదీసి అడుగుదామని చెప్పి కూతురుతో అంటారు. ఇక మరుసటి రోజు ఆ యోగి రానే వస్తాడు. ఆ యోగి వచ్చి భిక్షం అడుగగా ఆ చిన్నపిల్ల వచ్చి భిక్షం వేస్తుంది. ఇక మరలా ఆ యోగి ఆమెను గంగా స్నాన ఫలితం కలుగుగాక అని యోగి దీవిస్తాడు. ఇక అక్కడే ఉన్నటువంటి కోడలను దీర్ఘ సుమంగళీ భవ అని దీవిస్తాడు. అది చూసినటువంటి బ్రాహ్మణ దంపతులు ఈ విధంగా అంటారు, స్వామి, మీరు మా కూతురు ఏం పాపం చేసిందని నా కూతురును దీర్ఘ సుమంగళీ భవ అని ఎందుకు అనడం లేదు, ఎందుకు దీవించడం లేదు అని అడుగుతారు. అప్పుడు ఆ యోగి ఇలా సమాధానం చెబుతాడు. చూడు తల్లి, మీ కుమార్తె మీ కూతురుకు పెళ్లి కాగానే కొంతకాలానికి భర్త మరణిస్తాడు. అందుకే నేను ఈ విధంగా దీవించాను. ఇక మీ కోడలికి ఐదోతనం ఉన్నందున అలా దీవిస్తున్నాను అని చెబుతాడు. అది విన్నటువంటి ఆ బ్రాహ్మణ దంపతులు చాలా బాధపడతారు, బోరున ఏడుస్తారు. కూతురు కూడా ఎంతగానో దుఃఖిస్తుంది. ఇక బ్రాహ్మణ దంపతులు ఆ యోగిని, ఓ స్వామి, కూతురు కష్టం నుంచి బయటపడేటటువంటి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమని చెప్పి ప్రాధేయపడతారు. ఇక అప్పుడు ఆ యోగి ఇలా చెప్తాడు, చూడండి ఉత్తమ దంపతులారా, మీ కూతురుకు వివాహం అవుతుంది. అయితే ఆమెకు కొంతకాలానికి భర్త చనిపోతాడు. అతని ఇంటి లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకుని వెళ్ళండి. ఆ విధంగా వెళ్తే మీరు మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్ళే సందర్భంలో దారిలో మీకు ఒక ముత్తైదు చీరల మూట కట్టినటువంటి పసుపు కుంకుమ పడిపోయి ఉంటాయి. పడిపోయినటువంటి ఆ యొక్క పసుపు కుంకుమలను మీరు మీ కూతురుని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ ముత్తైదు స్త్రీ వెనకాలే వెళ్ళండి. ఆ తర్వాత ఆ ముత్తైదు స్త్రీ గంగా స్నానం చేయబోయే ముందు ఆ కొంగుకు గల పసుపు కుంకుమలను మీరు అంటే ఆ పసుపు కుంకుమలు లేకపోవడం చూసి బోరున ఏడుస్తుంది. అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్నటువంటి ఆ పసుపు కుంకుమలు ఆమెకి ఇప్పించండి. ఇదిగోనమ్మా నీ పసుపు కుంకుమ అని చెప్పి మీ కూతురు ఆ ముత్తైదువుకు ఆ పసుపు కుంకుమలను ఇవ్వమని చెప్పండి. అలా ఇవ్వగానే ఆమెను మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ మరలా తిరిగి ఇవ్వమని చెప్పి మీరు ఆ స్త్రీని అడగండి. అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు మీ ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు తిరిగి బ్రతుకుతాడు అని చెబుతాడు ఆ యోగి. అదంతా విన్నటువంటి ఆ యొక్క బ్రాహ్మణ దంపతులు ఎంతగానో సంతోషిస్తారు. ఇక వారు తమ కూతురుకు యుక్త వయసు రాగానే వివాహం చేస్తారు. ఆ తర్వాత ఆ దంపతులు ఎంతగానో సంతోషిస్తారు. ఇక వారు ఇక కొంతకాలానికి ఆ యోగి చెప్పిన విధంగానే ఆ అమ్మాయి భర్త మరణిస్తాడు. ఆ దంపతులు బోరున ఏడుస్తారు. ఆ యోగి చెప్పిన విధంగా వారు చేస్తారు. ఆ తర్వాత ఆ ముత్తైదుతో పాటే గంగా స్నానానికి వెళ్తారు. అక్కడ నుండి పసుపు కుంకుమలు తీసుకొచ్చి ఇంటికి రాగానే తన అల్లుడు తిరిగి బ్రతుకుతాడు. ఇది బాల ఆదివారాల నోము వ్రతకథ. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకల శుభాలు, అలాగే సౌభాగ్యం, అలాగే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. స్త్రీలు ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి.
పురాణ కాలంలో గౌతమి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమెది శాంతమైనటువంటి స్వభావం. ఒకరోజు పాముకాటుకు గురై ఆమె కొడుకు చనిపోతాడు. కొడుకు మరణానికి గౌతమి ఎంతగానో రోదిస్తుంది. అలా ఆమె విలపిస్తూ ఉన్నప్పుడే ఒక బోయవాడు ఆమె పుత్రుణ్ణి చంపినటువంటి సర్పాన్ని తాడుతో కట్టి ఆ అక్కడకు తీసుకొని వస్తాడు. అమ్మా, ఈ సర్పమే కదా నీ కొడుకును చంపింది, దీన్ని కర్రతో తల పగలగొట్టి చంపమంటావా, లేదంటే కత్తితో చీల్చి చంపమంటావా అని అడుగుతాడు బోయవాడు. ఆ మాటలు విన్నటువంటి గౌతమి, దానిని చంపవలసినటువంటి పని లేదు, ఎక్కడి నుండి తెచ్చావో అక్కడే విడిచిపెట్టేయి. పూర్వజన్మ కర్మానుసారం వచ్చేటటువంటి కష్టసుఖాలను ఎవరూ కూడా తప్పించుకోలేరు కదా. మన మీద కోపంతో కక్షతో కర్మలను ఎవరూ కూడా సృష్టించరు. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించని వాళ్లే సంసార సముద్రంలో పడి కొట్టుమిట్టాడుతారు. ధర్మవేత్తలు మాత్రం శాంతిని పొంది సంసార సాగరాన్ని అతి సులభంగా దాటిపోతున్నారు. అందుకే నా మాటగా దానిని విడిచిపెట్టు. సర్పాన్ని చంపినంత మాత్రాన నా కొడుకు మరలా తిరిగి బ్రతకడు కదా. కాబట్టి తెలిసి తెలిసి దానినెందుకు చంపడం అని అంటుంది. ఇక బోయవాడు, నీవు లోకజ్ఞానం బొత్తిగా తెలియని దానివి కాబట్టే అలా అంటున్నావు. ఈ సర్పం మీద నాకున్నటువంటి కోపం పోవాలంటే దీనిని తప్పకుండా చంపవలసిందే అని అంటాడు. దానికి గౌతమి, నీ పేరు అర్జునకుడే కదా, అంటే అర్థం తెలుసా? స్వచ్ఛమైన వాడు అని. నీ వంటి వాడు అంత క్రూరంగా ఆలోచించవచ్చా అని అడుగుతుంది. అప్పుడు ఆ బోయవాడు, మనుషులకు బాధ కలిగించేటటువంటి జంతువులను చంపడంలో ఏమిటమ్మా తప్పు? ఏమాత్రం తప్పులేదు. పూర్వం ఇంద్రుడు వృత్తాసురుణ్ణి చంపాడు. పరమేశ్వరుడు దక్షుని యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. ఇది అంతే, దీనిని చంపితే పాపం ఏమిటి అంటాడు. తనను చంపేస్తాడన్నటువంటి భయం ఆ సర్పానికి కలిగి, ఇందులో నా తప్పేమీ లేదు, మృత్యుదేవత నాకు ఆజ్ఞ వేసింది, ఆ యొక్క ఆజ్ఞ ప్రకారంగా నేను కాటు వేశాను. నాకు ఆమె కొడుకు మీద కోపమో లేదంటే పూర్వ వైరమో ఏమీ లేదు. ఈ రహస్యం తెలియక నీవేదేదో అంటున్నావే అంటుంది. అప్పుడు ఆ బోయవాడు, ఓ సర్పమా, నీవు మృత్యుదేవత చేతిలో పనిముట్టయినా కానీ కాటు వేసింది మాత్రం నువ్వే కదా అని అడుగుతాడు. అప్పుడు ఆ సర్పం, కుమ్మరివాడు కుండలు చేయడానికి మట్టె, సారె, కోల అవసరం ఉంటాయి. అవి లేకుండా అతను కుండలు చేయలేడు. అవి మాత్రమే కంటికి కనిపించేవి. బయటకు కనిపించినటువంటి పనితనం అతని చేతిలో ఉంటుంది. కుమ్మరి కుండలు చేసేందుకు చేతిలో ఉన్నటువంటి కర్రను తిప్పుతాడు. తిరిగే సారెది దోషమా? కర్రతో తిప్పినటువంటి కుమ్మరిది దోషమా? కేవలం మట్టి, కోల, సారెలు కుండను తయారు చేయలేవు కదా. కుమ్మరి యొక్క చేతి నైపుణ్యం వల్లనే ఆ కుండ తయారవుతుంది. అలాగే ఈ బాలుడి విషయం కూడా భావించు. అతన్ని చంపేటటువంటి శక్తి స్వయంగా నాకైతే లేదు కదా అంటుంది. అప్పుడు ఆ బోయవాడు విల్లుకాడు బాణం ఎక్కుపెట్టి శత్రువు మీద ప్రయోగిస్తే అది ఏం చేస్తుందిలే అని చెప్పి అవతల శత్రువు ఊరుకుంటూ చూస్తూ ఉంటాడా? తన దగ్గరకు రాకముందే ఆ బాణాన్ని విరిచేస్తాడు. వచ్చినటువంటి బాణాన్ని విరగ్గొడితే అది పాపం అవుతుందా? ఎవరో చంపమన్నారు కదా అని నీవు అన్యం పుణ్యం తెలియనటువంటి ఆమె కొడుకును చంపేశావు. అందుకే నేను చంపినా కూడా పాపం అంటదు. అంతేకాకుండా మీరు మృత్యువు చేతిలో మనసు ఉన్నటువంటి సాధనాలు కాబట్టి ఇక ముందు మిమ్మల్ని తిరగనివ్వకూడదు. కంటికి కనిపించగానే చంపేయాలి అంటాడు మరింత కోపంతో. అప్పుడు ఆ సర్పం మరింతగా భయపడిపోతూ, నువ్వు చెప్పిన విధంగా మేమంతా కూడా బుద్ధి కలిగినటువంటి సాధనాలు అయి ఉండొచ్చు. యజ్ఞాలను అలాగే పురోహితులు చేయిస్తారు. వారు చేయించినటువంటి హోమాల ఫలితం యజమానికే చెందుతుంది కానీ పురోహితులు తీసుకోరు కదా. అలాగే బుద్ధి ఉన్నటువంటి సాధనాలమైనటువంటి మా పని కూడా అప్పజెప్పిన పని చేయడమే, ఫలితం మాది కాదు సుమా అంటుంది. వాళ్ళ సంభాషణ జరుగుతూ ఉండగా మృత్యుదేవత అక్కడకు వస్తుంది. వాళ్లతో, ఇదిగో నా మాటలు వినండి. సర్పాన్ని నేను పంపినట్లే యముడు కూడా నన్ను పంపించాడు. నేను యముడి యొక్క ఆజ్ఞనే పాటించాను. నేను ఈ సర్పం కూడా ఆమె కొడుకు చావుకు కారణమైతే కాదు. సూర్య చంద్రాగ్నులు, పంచభూతాలు మొదలైనటువంటి వాటి కదలికలన్నీ కూడా కాలస్వరూపుడైనటువంటి ఆ దేవుడి చేతిలో ఉన్నటువంటి పనులు. ఇంతకన్నా మేము ఏం చెప్పగలం? మా ఇద్దరిలో దోషం లేదు అని అంటుంది. అప్పుడు ఆ సర్పం, ఓ మృత్యుదేవత, నీ మీద ఆరోపించానని నేరుగా యముడి మీద తప్పు మోపుతున్నావు. ఆయన మీద తప్పు మోపడానికి కానీ తప్పు లేదనడానికి కానీ నేనెవర్ని? పాపగతిని గురించి మాట్లాడడానికి, ఆలోచించడానికి నాకు సత్తా కూడా లేదు అంటుంది. అప్పుడు ఆ బోయవాడు, మీరిద్దరూ కూడా పాపానికి వశమైనటువంటి మనసు కలవాళ్ళు. మీరెన్ని చెప్పినా కూడా నా మనసైతే మారదు. మీరలా అన్నంత మాత్రాన నేనేమీ వెనక్కి తగ్గను అంటూ వారితో వాదిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సర్పం, మృత్యుదేవత ఇద్దరూ కూడా తమ తప్పు లేదంటూ తప్పంతా కూడా కాలానికి లోబడి నడుస్తుందంటూ బోయవాడితో చెబుతూ ఉండగా అక్కడకు సాక్షాత్తు యమధర్మరాజు వారు వస్తారు. అప్పుడు ఆ యముడు, మా ముగ్గురము కూడా ఆమె కొడుకు మరణానికి కారకులం కాదు. నిజానికి ఆ అబ్బాయి చేసుకున్నటువంటి కర్మే అతన్ని పూనుకొని అతనికి చావునిచ్చింది. కర్మఫలం వల్లనే పుట్టుక చావు పొందుతుంటాడు మానవుడు. అదే సుఖదుఖాలకు కారణమవుతుంది. తాను చేసినటువంటి కర్మ నుండి తప్పించుకోవడం ఆ పరమేశ్వరుడికైనా సాధ్యం కానటువంటి పని. ఇటువంటి దుఃఖాలు మనం చేసుకున్నటువంటి పాపాల వల్లే వస్తుంటాయి కానీ మరేదీ కాదు. ఈ పిల్లవాడు చనిపోవడానికి వాడు చేసుకున్నటువంటి పాపకార్యమే కారణం తప్ప మరెవరూ కాదు. కాబట్టి కర్మానుసారంగానే మానవులందరూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. దీనికోసం కోపం, ఏడుపు ఇవన్నీ దేనికి? సర్పాన్ని విడిచిపెట్టు, నీవు శాంతిని పొందుతావు అంటూ ఆదేశిస్తాడు. అలా యముడు ఆజ్ఞాపించిన తర్వాత సర్పాన్ని విడిచిపెడతాడు బోయవాడు. మృత్యుదేవత, యమధర్మరాజు ఇక సంతోషంగా అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోతారు. ఇప్పుడు తల్లికే దాస్య విముక్తిని ప్రసాదించినటువంటి గరుత్మంతుల వారి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి వినత కద్రువలను వివాహం చేసుకుంటాడు. వినత కద్రువలు తమ యొక్క భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతిని సేవించుకుంటూ ఎంతో సంతోషంగా కొంతకాలానికి ఇద్దరూ కూడా గర్భవతులవుతారు. వారి కోరికను అనుసరించి నీకు మహాబలవంతులు పరాక్రమవంతులైనటువంటి ఇద్దరు కుమారులు జన్మిస్తారని వినతను, నీకు వీరవంతులు తేజో పరాక్రమవంతులైనటువంటి వెయ్యి మంది పుత్రులు జన్మిస్తారని కద్రువకు చెప్పి మీ గర్భాలను సంరక్షించుకునేటటువంటి బాధ్యత మాత్రం మీదే అంటూ వారికి బోధించి తపోవనానికి వెళ్ళిపోతాడు కశ్యపుడు. ఆ తరువాత అదితికి రెండు గుడ్లు, కద్రువకు వెయ్యి గుడ్లు కలుగుతాయి. ఆ అండాలను వారు నేతి కుండల్లో పెట్టి భద్రంగా కాపాడుతూ ఉంటారు. ఐదు వందల సంవత్సరాలు గడిచిపోతాయి. కద్రువకు కలిగినటువంటి వెయ్యి గుడ్ల నుండి భయంకరమైనటువంటి విషసర్పాలు జన్మిస్తాయి. వారినే కాద్రవేయులు అంటారు. ఇక వినతకు కలిగినటువంటి అండాలు మాత్రం ఫలించక అలాగే ఉంటాయి. తన సోదరి కద్రువ అయినటువంటి తనకు మాత్రం సంతానవతి అయి పిల్లలతో చక్కగా ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటే అదంతా చూస్తున్నటువంటి వినత తనకింకా అలాంటి ఆనందం కలగనే లేదే అనుకునేటటువంటి ఆతృతతో ఒక గుడ్డును చితగ్గొడుతుంది. అప్పటికే శరీర పై భాగం మాత్రమే కలిగినటువంటి ఒక కుమారుడు ఉదయిస్తాడు. అతనికి ఇంకా తొడలు, కాళ్ళు, పాదాలు కూడా తయారు కావు. అలా అర్ధ శరీరంతో జన్మించినటువంటి ఆ కుమారుడు తన యొక్క అవిటితనానికి చింతిస్తూ, అమ్మా, అసూయకు లోనై తొందరపాటుతనంతో నువ్వు చేసినటువంటి ఈ చర్య వలన నేను అవిటివాడినయ్యాను. నా శక్తియుక్తులన్నీ కూడా పరుల సేవలకు వినియోగిస్తూ సేవకుడిగా బ్రతికేటటువంటి దౌర్భాగ్య స్థితిని నాకు కల్పించావు. ఇందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవతికి ఐదు వందల సంవత్సరాల పాటు సేవలు చేసుకుంటూ దాసిలా బ్రతుకమ్మా అంటూ శపిస్తాడు. ఇక వినత కన్నీళ్లతో తన కుమారుని మన్నించమంటూ వేడుకుంటుంది. అమ్మా, ఈ రెండవ అండాన్నైనా జాగ్రత్తగా కాపాడుకో. ఈ అండంలో నుంచి ఉద్భవించేటటువంటి నీ రెండవ కుమారుడు నీ యొక్క దాసిత్వాన్ని తొలగిస్తాడంటాడు. ఆ కుమారుడు చెప్పిన తర్వాత ఇక వినత కాస్త సంతోషిస్తుంది. అతని పేరు అనూరుడు. ఊరువులు లేకుండా జన్మిస్తాడు కాబట్టి అతనికి అనూరుడు అని పేరు పెడతారు కశ్యప ప్రజాపతి. అయితే అదలా ఉండగా క్షీరసాగర మదనంలో జన్మించినటువంటి అమృతాన్ని మోహిని దేవతలకు పంచుతున్నటువంటి సమయంలో రాహుకేతువులు దేవతల రూపాల్లో వచ్చి అమృతపానానికి సిద్ధపడతారు. అది గ్రహించినటువంటి సూర్యచంద్రులు వారి మోసాన్ని జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీహరికి చెబుతారు. ఇక శ్రీహరి తన చక్రంతో రాహుకేతువుల యొక్క తలలను ఖండిస్తాడు. అయితే అమృతపానం చేసినటువంటి కారణంగా వారి ప్రాణాలు పోలేదు. అప్పటి నుండి రాహుకేతువులు సూర్యచంద్రులను బాధిస్తూనే ఉండేవారు. ఈ విషయంలో దేవతలెవరూ కూడా సూర్యచంద్రులకు సహాయపడలేదు. ఇక చంద్రుడు శీతల కిరణుడు, పైగా సూర్య తేజస్సు మీద ఆధారపడినవాడు. అతనికి దేవతలపై అలిగేటటువంటి శక్తి లేదు. కానీ సూర్యుడు స్వయం ప్రకాశుడు, మహాశక్తిమంతుడు. అందుకే సూర్యుడు దేవతలపై అలిగి సమస్త లోకాలను భస్మం చేయాలి అనేటటువంటి సంకల్పంతో తన యొక్క దహన శక్తిని వేయింతలుగా పెంచుతాడు. ఆ యొక్క ప్రచండ తాపానికి లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతూ ఉంటే భయకంపితులైనటువంటి దేవతలందరూ కూడా బ్రహ్మదేవుని యొక్క సలహా మేరకై అనూరుణ్ణి సహాయం అర్థిస్తారు. పరోపకార పరాయణుడైనటువంటి అనూరుడు సూర్యుడిని సమీపించి, అగ్రజ ప్రణామాలు, నీవు సమస్త లోకాలకు ప్రాణాధారుడవు, పైగా లోక బాంధవుడవు. కన్నతండ్రిలా కాపాడవలసినటువంటి నీవే ఈ విధంగా కాఠిన్యం వహిస్తే ప్రాణికోటికి ఇక దిక్కెవరు చెప్పు. కాబట్టి ఈ తమ్ముడి యొక్క ప్రార్థనలను ఆలకించి కాస్త శాంతించు అంటూ వేడుకుంటాడు. అప్పుడు సూర్యుడు ప్రసన్నుడై, సోదరా, నీ యొక్క పరోపకార చింతన నాకు ఆనందం కలిగించింది, ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు అనూరుడు, అగ్రజ, కన్నతల్లి తొందరపాటు కారణంగా నేను ఈ విధంగా అవిటివాడుగా జన్మించాను. ఈ సృష్టి సౌందర్యాన్నంతటినీ కూడా చూస్తూ సంచరించాలనేది నా కోరిక. కాబట్టి నీ యొక్క రథసారథినై నా కోరిక తీర్చుకుంటాను, నన్ను అనుగ్రహించు అంటాడు అనూరుడు. ఇక సూర్యుడు అందుకు అంగీకరిస్తాడు. నాటి నుండి అనూరుడు సూర్య సూర్యుని యొక్క రథసారథిగా అవుతాడు. అనూరుని భార్య సేని. వీరిద్దరికీ కలిగినటువంటి వారే సంపాతి, జటాయువు. వినత తన రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. మరో ఐదు వందల సంవత్సరాలు గడిచిన తరువాత ఆ అండం నుండి గరుత్మంతుడు ఉద్భవించి ఆకాశానికి ఎగిరి భక్తిగా తల్లికి నమస్కరిస్తాడు. వినత సంతోషంగా కుమారుణ్ణి దీవిస్తుంది. అయితే మహాశక్తివంతుడైనటువంటి గరుత్మంతుణ్ణి చూసి కద్రువ హృదయం అసూయతో దహించుకుపోతుంది. తగినటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఒకనాడు వినతా కద్రువలు సాగర తీరానికై విహారానికి వచ్చి దూరంగా తిరుగుతూ ఉన్న ఉచ్చైశ్రవం అనేటటువంటి ఒక గుర్రాన్ని చూస్తారు. ఆ గుర్రం పూర్తిగా తెల్లగా ఉందని వినత తోక దగ్గర నల్లగా ఉందని కద్రువ వాదులాడుకుంటూ ఉంటారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య పంతం పెరిగి ఓడిన వారు గెలిచిన వారికి దాస్యం చేయాలని పందాన్ని నిర్ణయించుకుంటారు. ఇక ఆ రోజు చీకటి పడినటువంటి కారణంగా మరునాడు వచ్చి ఆ యొక్క గుర్రాన్ని పరీక్షించాలనుకుని ఇద్దరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. కద్రువ తన యొక్క సంతానమైనటువంటి పాములను పిలిచి తమ పందెం గురించి చెప్పి, మీలో ఎవరైనా కానీ వెళ్ళి ఆ యొక్క గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించండి అంటూ ఆజ్ఞాపిస్తుంది. ఇక సర్పాలు ఆ యొక్క మోసకార్యం చేయడానికే ఏమాత్రం ఒప్పుకోవు. కద్రువకు కోపం వచ్చి, మీరందరూ కూడా జనమేజయుడు చేసేటటువంటి సర్పయాగంలో పడి భస్మం అయిపోగాక అంటూ శపిస్తుంది. తల్లి శాపానికి భయపడి కర్కోటకుడు అనేటటువంటి ఒక సర్పం కద్రువ చెప్పిన విధంగా గుర్రం తోకకు చుట్టుకొని వినతకు నల్లగా కనిపిస్తాడు. ఇక పందానికి కట్టుబడినటువంటి వినత కద్రువకు దాసి అయి జీవిస్తూ ఉంటుంది. తల్లితో పాటుగా గరుత్మంతుడు కూడా ఆ సర్పాలకు సేవలు చేస్తూ ఉంటాడు. అలా ఒకనాడు గరుత్మంతుడు తన సోదరులైనటువంటి పాముల కోరిక మేరకై వారందరినీ కూడా తన వీపుపైకి ఎక్కించుకొని ఆకాశానికి ఎగురుతాడు. సర్పాల సంతోషం చూసి అలా పైకి ఎగురుతూ సూర్యమండలానికి సమీపంగా వెళ్తాడు. ఆ యొక్క సూర్య ప్రతాపానికి సర్పాల శరీరాలు కాలిపోయి స్పృహ తప్పి నేల మీద పడతాయి. తన పుత్రుడు అచేతనంగా పడి ఉండడం చూసినటువంటి కద్రువ గరుత్మంతుణ్ణి నానా విధాలుగా తిట్లు తిడుతుంది. ఇక గరుత్మంతుడు చాలా బాధగా తల్లి దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇక కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థిస్తుంది. ఇంద్రుడు వర్షం కురిపిస్తాడు. తరువాత సర్పాలు స్పృహలోకి వస్తాయి. కద్రువ కూడా సంతోషిస్తుంది. ఇక గరుత్మంతుడు తల్లిని చేరి, మనం ఎందుకమ్మా దాస్యం చేస్తూ జీవించాలి అని అడుగుతాడు. అప్పుడు వినత తమ యొక్క పందెం కథంతా చెప్పి దాస్య విముక్తికి తగినటువంటి మార్గాన్ని చెప్పమంటూ నువ్వే నీ పిన్నమ్మను అడుగు అని చెబుతుంది. ఇక గరుత్మంతుడు కద్రువను చేరి తమ యొక్క దాస్యం తొలగేటటువంటి మార్గం చెప్పమంటూ అడుగుతాడు. కద్రువ బాగా ఆలోచించి అమృతాన్ని కనుక తెచ్చిస్తే మీ దాస్యం తొలగిపోతుందని చెబుతుంది. అప్పుడు గరుత్మంతుడు తన తల్లి దగ్గరకు వచ్చి, అమృతం తేవడానికి వెతుకుతున్నాను, నాకు ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పమ్మా అని అడుగుతాడు. కుమారా, సాగర మదనంలో నిషాదులున్నారు, వారిని ఆహారంగా తీసుకో. అయితే వారిలో బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటే అతన్ని మాత్రం విడిచిపెట్టు, ఎందుకంటే బ్రాహ్మణ కోపం అగ్ని కంటే విషం కంటే భయంకరమైనది అని చెబుతుంది. ఇక గరుత్మంతుడు అమృతం కోసం బయలుదేరి సముద్ర మధ్యంలో ఉన్నటువంటి నిషాదులలో ఒక బ్రాహ్మణ దంపతులను తప్ప తక్కిన వారిని అందరినీ కూడా భుజిస్తాడు. అయినా అతని ఆకలి తీరదు. వెంటనే ఎగురుతూ వెళ్ళి తన తండ్రి అయినటువంటి కశ్యపుణ్ణి కలిసి అతనికి నమస్కరించి ఆకలి తీరేటటువంటి మార్గం చెప్పమంటూ అర్థిస్తాడు. అలా పరస్పర శాప కారణంగా గజ కచ్చపాలుగా నిరంతరం కలహిస్తూ జీవిస్తున్నటువంటి విభావసుడు సుప్రతికలను భుజించమని చెబుతాడు కశ్యపుడు. ఇక గరుత్మంతుడు ఒక కాలితో ఏనుగును మరొక కాలితో తాబేలును పట్టుకుని ఆకాశానికి ఎగిరి వాటిని తినేందుకై తగినటువంటి ఒక వృక్షశాఖపై వాల్తాడు. అతని బరువుకు ఆ యొక్క వృక్షశాఖ విరిగి కింద పడుతూ ఉంటే ఆ యొక్క వృక్షశాఖకు తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తూ ఉన్నటువంటి వాలకిల్య మహర్షులను చూసి ఆ యొక్క వృక్షశాఖను తన నోటితో పట్టుకుని తన తండ్రి అయినటువంటి కశ్యపుడి దగ్గరకు వెళ్ళి ఆకాశంలో నిలబడతాడు. గరుత్మంతుని యొక్క దీనస్థితి గమనించినటువంటి కశ్యపుడు వాలకిల్యులను ప్రార్థిస్తాడు. ఇక వారు ఆ యొక్క వృక్షశాఖ వదిలి మరొక చోటికి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఆ చెట్టు కొమ్మను హిమాలయాలలో విడిచిపెట్టి ఆ యొక్క గజకచ్చపాలను భుజించి అమృతం కోసం స్వర్గాన్ని చేరుకుంటాడు గరుత్మంతుడు. ఇక అమృతాపహరణం కోసం గరుత్మంతుడు వచ్చాడని తెలిసినటువంటి ఇంద్రుడు అతని మీదకు దేవ సైన్యాన్ని పంపిస్తాడు. గరుత్మంతుడు దేవ సైన్యాన్ని చిత్తుగా ఓడించి ఆ అమృత కలశాన్ని సమీపిస్తాడు. అమృత కలశానికి రక్షణగా ఒక దివ్య చక్రం తిరుగుతూ ఉంటుంది. గరుత్మంతుడు సూక్ష్మ రూపాన్ని ధరించి చక్రరథంలో నుండి అమృత కలశం దగ్గరకు దిగుతాడు. ఆ కలశానికి రక్షణగా రెండు భయంకర సర్పాలుంటాయి. గరుత్మంతుడు తన యొక్క రెక్కల వేగంతో ఆ సర్పాల కళ్ళల్లో దుమ్ము కొట్టి వారిని సంహరించి ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని బయలుదేరతాడు. అతను అమృతం లభించినా కూడా తాగలేదు. తన తల్లి దాస్య విముక్తి కోసమై అమృత కలశంతో ఆకాశ మార్గంలో వస్తూ ఉంటాడు. గరుత్మంతుని యొక్క కార్యదీక్షకు సంతోషించినటువంటి శ్రీ మహావిష్ణువు అతని ముందు ప్రత్యక్షమై, గరుత్మంతా, నీకు ఏం వరం కావాలో కోరుకో, తప్పక ప్రసాదిస్తాను అని అంటాడు. అప్పుడు గరుత్మంతుడు, ప్రభు, మీ సేవాభాగ్యం కన్నా మించినటువంటి వరం ఇంకోటి ఉంటుందా? నన్ను మీ వాహనంగా, ధ్వజచిహ్నంగా స్వీకరించండి స్వామి. అలాగే ఈ అమృతం తాగకుండానే నాకు జరామరణాలు లేకుండా అనుగ్రహించండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ వరాలను అనుగ్రహించి అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. గరుత్మంతుడు అమృత కలశంతో మహావేగంగా తిరిగి వస్తూ ఉంటాడు. అతన్ని అడ్డగించాలని ఇంద్రుడు వజ్రాయుధాన్ని పంపిస్తాడు. అది చూసి గరుత్మంతుడు ఇంద్రుడితో పరిహాసంగా, దేవేంద్ర, ఈ ఆయుధం దధీచి మహర్షి వెన్నెముకతో తయారైంది కదా, కాబట్టి ఈ ఆయుధాన్ని అవమానించలేను. అందుకే ఒక ఈకను నీ ఆయుధానికి బలి చేస్తున్నానంటూ ఒక ఈకను విడిచిపెడతాడు. అది చూసినటువంటి దేవర్షులు గరుత్మంతునకు సుపర్ణుడు అనేటటువంటి బిరుదునిస్తారు. గరుత్మంతుని యొక్క శక్తిని గుర్తించినటువంటి ఇంద్రుడు, పక్షీంద్ర, మహత్తరమైనటువంటి నీ బలం ఏ పాటిదో తెలుసుకోవాలనుంది అని అడుగుతాడు. అప్పుడు గరుత్మంతుడు, మహేంద్ర, అంతరిక్షంలో కదులాడేటటువంటి చతుర్దశ భువనాలను ఒక్క రెక్కతో మోయగలిగినటువంటి శక్తి నాకుంది తెలుసా అంటాడు గరుత్మంతుడు. అది విన్నటువంటి ఇంద్రుడు సంతోషించి, ఖగేంద్ర, శ్రీహరి అనుగ్రహించినటువంటి వరం వలన నీకు ఈ అమృతంతో పనిలేదు కదా, కాబట్టి నాకు ఈ అమృత కలశాన్ని ఇచ్చేయవచ్చు కదా అని అడుగుతాడు. చూడు దేవేంద్ర, నా తల్లి దాస్య విముక్తి కోసం ఈ అమృతం తీసుకుని వెళ్తున్నాను. ఈ కలశాన్ని ఎవరికి ఇవ్వకుండా పవిత్ర స్థలంలో ఉంచి మా పినతల్లికి చెప్పి నా తల్లిని దాస్య విముక్తురాలను చేసి వెళ్ళిపోతాను. ఈ అమృతం ఇతరులు ఎవరూ కూడా తాగకుండా హరించి తీసుకొని పోయే బాధ్యత నీదే సుమా అంటాడు గరుత్మంతుడు. ఇక ఇంద్రుడు అందుకు సమ్మతించి అతనితో స్నేహబంధం ఏర్పరచుకొని సర్పాలకు అతనికి ఆహారంగా వరమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని కద్రువ ముందు దర్పలపై ఉంచి, తల్లి ఇదిగో అమృత కలశం తీసుకో, ఇది అతి పవిత్రం. నా సోదరులైనటువంటి నీ పుత్రుడు సాగర జలాలలో శుచిస్నాతులైన తర్వాత ఈ అమృతాన్ని స్వీకరించాలి. నేటితో నా తల్లి దాస్య విముక్తురాలైంది, మాకు స్వేచ్ఛను ప్రసాదించు అంటూ పలుకుతాడు. అందుకు సంతోషించినటువంటి కద్రువ వినతను దాస్య విముక్తురాలను చేస్తుంది. తర్వాత గరుత్మంతుడు తన తల్లిని కశ్యపుడుకు అప్పగించి శ్రీహరిని సేవించుకోవడానికై వైకుంఠాన్ని చేరుకుంటాడు. శ్రీహరి వాహనమైనటువంటి గరుత్మంతుని యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా కలుగగాక. ఇదే గరుత్మంతుల వారి యొక్క వృత్తాంతం. పూర్వం రంతీదేవుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను మహాదాతల్లో ఒకరిగా గొప్ప కీర్తి పొందినటువంటి మహారాజు. విష్ణు భక్తుడైనటువంటి రంతీదేవుడు దాన ధర్మాలను ఎప్పుడూ కూడా ప్రతినిత్యం కూడా చేస్తూ ఉండేవాడు. దురదృష్టవశాత్తు అతని రాజ్యంలో దారుణమైనటువంటి కరువు తాండవించడంతో ఈ రంతీదేవుడు తన యొక్క సమస్త సంపదలను కూడా దాన ధర్మాలలో పోగొట్టుకుంటాడు. తనకంటూ ఏమీ లేనటువంటి దుస్థితిలో చిక్కుకున్న అతను మాత్రం తన యొక్క దానక్రతువును ఎప్పుడూ ఏమాత్రం విడిచిపెట్టలేదు. సంపదలన్నీ హరించుకుపోయిన తర్వాత రంతిదేవుడు తన భార్య బిడ్డలతో అడవుల పాలవుతాడు. అడవుల్లో ఉంటున్నటువంటి రంతిదేవుడు అతని కుటుంబ సభ్యులు ఒకసారి వరుసగా నలభై ఎనిమిది రోజుల పాటు తిండి తిప్పలు దొరక్క ఆకలితో అలమటించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అన్ని రోజుల పస్తుల తర్వాత రంతిదేవుడికి ఆహారం, మంచినీరు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి తినడానికి ఉపక్రమిస్తాడు రంతిదేవుడు. అయితే సరిగ్గా అదే సమయానికి ఒక నిరుపేద బ్రాహ్మణుడు అక్కడకు వస్తాడు. ఆ బ్రాహ్మణుడు తనతో పాటు బక్క చిక్కినటువంటి తన కుక్కను తీసుకుని వస్తాడు. రోజుల తరబడి తిండి లేక తాను తన కుక్క ఆకలితో అలమటిస్తున్నామని చెప్పి తినడానికి ఏదైనా ఉంటే ఇప్పించమంటూ వేడుకుంటాడు. అప్పుడు రంతిదేవుడు కాదనకుండా తనకు లభించినటువంటి ఆహారంలో కొంత ఆ బ్రాహ్మణుడికి కుక్కకు పెడతాడు. తర్వాత బ్రాహ్మణుడు భోంచేసి వెళ్ళిన తర్వాత రంతిదేవుడు తన భార్యా బిడ్డలతో కలిసి భోజనానికి కూర్చున్నటువంటి సమయానికి అక్కడకు ఒక శూద్రుడు వచ్చి ఆకలితో ఉన్నానంటూ ఆహారం ఉంటే ఇవ్వమంటూ అడుగుతాడు. అతనికి మిగిలినటువంటి ఆహారాన్ని ఇచ్చేస్తాడు రంతిదేవుడు. ఇక రంతిదేవుడి కుటుంబానికి మిగిలిన వల్ల మంచినీళ్లే. కనీసం మంచినీళ్ళైనా తాగి కడుపు నింపుకుందామని చెప్పి అనుకునేలోపు ఒక దళితుడు అక్కడకు వచ్చి ఎదురుగా నిలబడతాడు. దప్పికతో గొంతెండిపోతుంది, దాహం తీర్చమంటూ అర్థిస్తాడు. కాదనకుండా మంచినీటిని అతనికి ఇచ్చేస్తాడు రంతిదేవుడు. రంతిదేవుడి యొక్క త్యాగ నిరతకి సంతోషించినటువంటి త్రిమూర్తులు అతని ఎదుట ప్రత్యక్షమవుతారు. రంతిదేవా, బ్రాహ్మణ, శూద్ర, దళిత రూపాలలో మీ వద్దకు వచ్చింది మేమే. నీ యొక్క దాన గుణాన్ని పరీక్షించాలని చెప్పి ఈ విధంగా వచ్చాం. మా పరీక్షలో నీవు నెగ్గావు. ఇక నీ రాజ్యంలో కరువు తొలగిపోతుంది. నీ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో చక్కగా ఆనందంగా అలరారుతారంటూ వరాలను కురిపించి అదృశ్యమవుతారు త్రిమూర్తులు. ఈరోజు చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నానండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.